The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
ధర్మస్థలలో ఏం జరుగుతోంది? దేశం మొత్తాన్ని ఒక ఊపు ఊపిన కేసు ధర్మస్థలలో కొన్ని వందల మహిళల శవాలను నేను పాతిపెట్టాను అని ఆ భీమా అనే వ్యక్తి, అక్కడ పారిశుద్ధ కార్మికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ కేసులో ఇప్పుడు ఒక భారీ ట్విస్ట్ ఇచ్చాడు. ఆయన ఏం చెప్తున్నాడు ప్రస్తుతం? నాకు ఒక పుర్రెని చేతిలో పెట్టి పోలీసులకి వెళ్ళి ఇవ్వు, ధర్మస్థలలో మహిళల మృతదేహాల్ని నేను పాతి పెట్టాను, ఎక్కడ పాతి పెట్టానో కూడా చూపిస్తాను అని వాళ్ళు నన్ను లిటరల్గా బెదిరించారు, చంపేస్తామని చెప్పారు. ఆ పుర్రెని నేను బ్యాగులో పెట్టుకుని సరాసరి మీ దగ్గరికి వచ్చి వాళ్ళు ఏదైతే చెప్పమన్నారో అదే చెప్పాను. వాళ్ళు బెదిరింపులకు గురి చేశారు. అలాగే కోర్టులో కేసు కూడా వాళ్లే ఫైల్ చేశారు. నాకేమీ సంబంధం లేదు, నేను ప్రాణభయంతో ఇదంతా చెప్పాను, ఇక్కడ నేను ఏమీ కూడా పాతి పెట్టలేదు, ఏ మహిళ శవాల్ని, ఏ అమ్మాయి శవాన్ని కూడా ధర్మస్థల పరిసర ప్రాంతాల్లో, ధర్మస్థల ఆ నేత్రావతి నది ఒడ్డున అడవి ప్రాంతంలో నేనెక్కడా ఏ మృతదేహాన్ని పాతి పెట్టలేదు, నన్ను నమ్మండి, ఇది నిజం అని ఇప్పుడు ప్లేటు ఫిరాయించాడు, మాట మార్చాడు. సిట్ అధికారులు తలబట్టుకుంటున్న పరిస్థితుంది. ఏంటి ట్విస్టు? అసలు ఏం జరుగుతుంది? ఇతను మాట ఎందుకు మార్చాడు? ఇప్పుడు కొన్ని రోజులుగా అక్కడ తవ్వకాలు చేస్తూ ఉన్నాం, ఒకటో స్పాట్లో, రెండో స్పాట్లు, ఇట్లా 13 స్పాట్ల వరకు. అవి కాకుండా ఇంకా కొన్ని ప్లేసుల్లో కూడా తవ్వకాలు జరిపాం. కార్మికులను పెట్టి పరుగు తీసుకొచ్చి, పారలు తీసుకొచ్చి, జేసీబీలు తీసుకొచ్చి ఇంత తవ్వి వర్షంలో నానుతూ, ఎండలో ఎండుతూ ఇంత తవ్వకాలు చేస్తే కేవలం ఆరో స్పాట్లో మాత్రమే కొన్ని కళేబరాలు కనిపించాయి, కొన్ని ఎముకలు కనిపించాయి. కానీ మిగతా ఎక్కడ అతను ఎక్కడ తవ్వమంటే అక్కడ తవ్వాం, కానీ ఏమీ కనిపించలా. కనిపించబోయేసరికి ఇప్పుడు పూర్తిగా మాట మార్చేసి ఆ పారిశుద్ధ్య కార్మికుడు నన్ను ఎవరో బెదిరించారు, నా చేతిలో పుర్రె పెట్టారు, ఎముకలు పెట్టారు, ఇవే అధికారులకు చూపించు అన్నారు, నేను చూపించాను, ఈ కేసుతో నాకేం సంబంధం లేదు, నన్ను వదిలేయండి అని చెప్పి ఇప్పుడు మాట మారుస్తూ ఉన్నాడు. సిట్ అధికారులు నిజంగా తల బాదుకుంటున్నారు. అసలు ఏంటి, అసలు కేసులో ఏం జరుగుతోంది? ఒక పక్క పొలిటికల్గా కూడా ఇది రంగు పులుముకుంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, ఒకరి మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు. ఎవడో వస్తున్నాడు, ఏదో చెప్తా ఉన్నాడు, మీరు తవ్వకాలు చేస్తూ ఉన్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు, ఏమీ బయట పెట్టలేకపోయారు. కేవలం హిందూ ధర్మం మీద దాడి చేయడం కోసమే ధర్మస్థలం అనేది శ్రీ మంజునాథుడి పుణ్యక్షేత్రం, ఆ క్షేత్రాన్ని బదనం చేయడం కోసం, ఆ క్షేత్రానికి వచ్చిన భక్తుల్లో ఒక అపనమ్మకం క్రియేట్ చేయడం కోసం అక్కడ వందలాదిగా మహిళల దారుణ హత్యకు గురయ్యారని చెప్పడం ద్వారా సనాతన ధర్మం మీద, హిందూ ధర్మం మీద ఒక పని గట్టుకుని దాడి చేసే దాంట్లో భాగంగా ఇదంతా చేశారు. ధర్మస్థల నిర్వాహకుల్ని బద్నాం చేయడానికి, వాళ్ళ మీద బురద జల్లటం కోసం ఈ విధంగా కావలసుకున్న ఒక ప్రాపగండా క్రియేట్ చేశారు అని భారతీయ జనతా పార్టీ ఇప్పుడు విమర్శలు చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ దానికి ప్రతి విమర్శలు చేస్తోంది. ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు, ఏదైనా ఒక కొత్త కేసు నమోదైనప్పుడు అది వాస్తవాలు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకే సిట్ని ఏర్పాటు చేశాం, తవ్వకాలు చేశాం, వాస్తవాలు బయట పెట్టాలని చెప్పి చాలా సీరియస్గా ఫైట్ చేశామని చెప్తా ఉన్నారు. కానీ సిట్ అధికారులకు నిజంగా మైండ్ పోతోంది.
ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఈ భీమా పారిశుధ్య కార్మికుడు చెప్పింది ఏది నిజం, ఏది అబద్ధం తేల్చుకోలేకపోతున్నారు. అంటే ఇప్పుడు మాట మార్చాడు అంటే ఇతను ప్రాణభయంతో ఎక్కడ నన్ను చంపేస్తారో, ధర్మస్థల నిర్వాహకులు ఎక్కడ చంపేస్తారో అని చెప్పి ఇప్పుడు అతనిలో ఒక భయం పట్టుకొని మాట మార్చాడా? లేదు అంటే కనుక నిజంగానే అక్కడ అతను ఏ శవము కూడా పాతి పెట్టలేదా? దీన్ని తేల్చాలి. ఇప్పుడు ఇతన్ని ఎవరైతే ప్రోత్సహించారో, ఎవరైతే చేతిలో పుర్రెపెట్టి నువ్వు పోలీసుల దగ్గరికి వెళ్ళు, అధికారుల దగ్గరికి అన్నారో వాళ్ళు ఎవరో చెప్పు, వాళ్ళని మేము పట్టుకుంటామని చెప్పి ఇప్పుడు వాళ్ళని పట్టుకునే పనిలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మరి ఎవరన్నా బెదిరిస్తే ఇక్కడ మీడియా ముందుకు వచ్చాను అంటున్నాడు కదా, పోలీసుల దగ్గరికి వెళ్ళాను అంటున్నాడు కదా భీమా, మరి వాళ్ళు ఎవరు తేల్చే పనిలో ప్రస్తుతం సిట్ అధికారులు ఉన్నారు. మరి అక్కడ ఏమీ పాతి పెట్టకపోతే, ఏమీ పూడ్చి పెట్టకపోతే 2014 వరకు, 95 నుంచి 2014 వరకు మరి అంత కరెక్ట్గా నేను ఇక్కడే పాతి పెట్టాను, ఇక్కడే పాతి పెట్టానని చెప్పి ఆ మార్కింగ్స్ ఎందుకు వేశాడు? చాలా వరకు ఆ ధర్మస్థల పరిసర ప్రాంతాల్లో మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. ఈ పారిశుధ్య కార్మికుడు పాతి పెట్టడం నేను చూశాను అంటూ జయంత్ అనే వ్యక్తి మీడియా ముందుకు వచ్చి, పోలీసుల ముందుకు వచ్చి మాట్లాడాడు కదా. మరి అది ఎక్కడికి పోయింది? సుజాత భట్, అనన్య భట్ తల్లి ఏడుస్తూ ఉంది, మా అమ్మాయి ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతుంది, ఇక్కడికి వచ్చే తప్పిపోయిందని చెప్పి ఆమె కన్నీళ్లు పెట్టుకుంటా ఉంది. మరి ఆ కేసు ఎక్కడికి పోయినట్టు? సౌజన్యని చాలా దారుణంగా చంపేశారు కదా ధర్మస్థలలో. ఇప్పటికీ ధర్మస్థలకి వెళ్ళే వాళ్ళు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తారు కదా, మరి ఆ కేసు ఏమైపోయింది? ఒక సామాజిక కార్యకర్త ఆర్టీఐ ద్వారా ధర్మస్థలలో అసలు ఏం జరుగుతుంది, కొన్ని సంవత్సరాల్లో ఎన్ని మిస్సింగ్ కేసులు నమోదయ్యాయంటే 452 మిస్సింగ్ కేసులు ధర్మస్థలలో నమోదయ్యాయని చెప్పి ఆర్టీఐ చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కదా. మరి దాని సంగతి ఏంటి? ఇలా చాలా ప్రశ్నలు ఉదయిస్తున్నాయండి. ఇతను మాట మార్చాడు అంటే ఇతను భయంతో మాట మార్చాడా, లేదంటే నిజంగా అసలు అక్కడ ఏమీ జరగలేదా? ఇవన్నీ కూడా తేల్చాలి. సిట్ అధికారులు నిజంగా తల బొప్పి కొడుతోంది. ఎందుకంటే అధికారులతో, పోలీసులతో, సీనియర్ ఐపీఎస్ అధికారులతో ఈ విధంగా ఆటలాడుకుంటారా? ఈ విధంగా వాళ్ళకు ఒక జోక్ అయిపోయిందా కేసు అంటే? చాలా సీరియస్గా ఇప్పుడు తీసుకుంటున్నారు అధికారులు, తరోగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. భీమా మీద, ఈ పారిశుద్ధ్య కార్మికుడి మీద కూడా కేసు నమోదు చేశారు. ఎందుకు ఈ విధంగా మాట మారుస్తూ ఉన్నాడు అంటే న్యాయ వ్యవస్థ, అధికారి వ్యవస్థ మీద అంత చులకన భావం ఉందా? ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ తరోగా చేస్తూ ఉన్నారు. వాస్తవాలు అతి కొద్దిలోనే త్వరలోనే బయటకు వస్తాయి. ఇతనికి ఎవరైనా బెదిరింపులకు గురి చేస్తే మాట మార్చాడా, లేదు అంటే కనుక కేవలం ఎవరన్నా చెప్తేనే ఈ విధంగా చేశాడా? ఇవన్నీ కూడా అతి త్వరలో బయటకు వస్తాయి. సిట్ అధికారులు మరింత లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? నిజంగా ధర్మస్థలలో ఇన్ని దారుణాలు జరిగాయని చెప్పి నమ్ముతున్నారా? లేదు అంటే కనుక ఇప్పుడు ఈ భీమా మాట మార్చినట్టుగా ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోయి ఎవరు చెప్తేనో, ఎవరైనా బెదిరింపులకు గురి చేస్తేనే ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పాడా? మీరేమనుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.